మియాపూర్లో ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి హత్య కలకలం సృష్టిస్తోంది. ఓ వివాహితను ఆమె ఇంట్లోనే హత్య చేసిన ఘటన సంచలనం సృష్టించింది. దీప్తి శ్రీనగర్ సిబిఆర్ ఎస్టేట్ 3A బ్లాక్లో ఉండే బండి స్పందన సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తోంది. ఇంటర్ చదువుతున్న సమయంలోనే అదే కాలనీకి చెందిన వినయ్ కుమార్ను ప్రేమించింది. 2022 ఆగస్టులో పెద్దల సమక్షంలో వివాహం చేసుకుంది. భర్త ఓ ప్రైవేటు కంపెనీలో అకౌంటెంట్గా పనిచేస్తున్నాడు. 2023లో భర్త తనను వేధిస్తున్నాడంటూ మియాపూర్ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో అతనిపై కేసు నమోదైంది. ఇక ప్రస్తుతం వీరి విడాకుల కేసు కోర్టులో ఉంది. సోమవారం స్పందన తల్లి తాను పనిచేస్తున్న పాఠశాలలో విధులకు వెళ్ళగా స్పందన ఒంటరిగా ఇంట్లోనే ఉంది. మధ్యాహ్నం సమయానికి ఆమె ఇంటికి సమీపంలో నివాసం ఉండే సోదరి వచ్చి ఇంటి తలుపు తట్టినా తీయకపోవడంతో ఆమె తిరిగి వెళ్ళిపోయింది. సాయంత్రం పాఠశాల నుండి తిరిగి వచ్చిన తల్లి కాలింగ్ బెల్ కొట్టినా కుమార్తె సెల్ ఫోన్కు కాల్ చేసినా స్పందించకపోవడంతో స్థానికుల సహాయంతో తలుపు బద్దలు కొట్టి చూడగా అప్పటికే హత్యకు గురై ఉంది స్పందన. రక్తపు మడుగులో ఉన్న స్పందనను చూసి తల్లి నిర్ఘాంతపోయింది. స్థానికులు వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు హత్య జరిగిన తీరును పరిశీలించారు. ఒక పదునైన ఆయుధంతో విచక్షణారహితంగా పొడిచినట్లు కనిపిస్తున్నా అక్కడ ఎటువంటి ఆయుధం లభించలేదని పోలీసులు తెలిపారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రామలక్ష్మి అందిస్తారు.
దీప్తి శ్రీనగర్ కాలనీలోని సిబిఆర్ అపార్ట్మెంట్స్లో స్పందన అనే అమ్మాయిని దారుణంగా హత్య చేశారు. అయితే నిన్న సోమవారం పోలీసులకి ఇన్ఫర్మేషన్ తెలిసిన తర్వాత దీని మీద దర్యాప్తు అయితే చేపట్టారు, ఎవరు ఇలా చేశారని. అయితే ఈ స్పందన అనే అమ్మాయి తనకి ఆల్రెడీ వారణాసికి చెందిన వినయ్ అనే వ్యక్తితో మ్యారేజ్ అయినట్లు, కానీ వాళ్ళ మధ్య కుటుంబ ఘర్షణల కారణంగా ఇప్పుడు వాళ్ళు వేర్వేరుగా ఉంటున్నారు. అలాగే ఇక్కడ హైదరాబాద్లో తన తల్లి మరియు సోదరుడితో ఇక్కడ సిబిఆర్ అపార్ట్మెంట్స్లో అయితే ఉంటున్నారు. అయితే ఇప్పుడు ఆమె గతంలో హెచ్డిఎఫ్సి బ్యాంక్లో పనిచేశారు, అలాగే ఆ తర్వాత సాఫ్ట్వేర్గా పనిచేశారు. కానీ ఇప్పుడు ప్రెసెంట్ అయితే కొన్నాళ్ళుగా ఇంట్లోనే ఉంటున్నారు జాబ్ వదిలేసి. అయితే తను ఈ మధ్య కాలంలో ఇంట్లో ఉండడం, అలాగే పోలీసులు దీని మీద చెప్పుకొచ్చింది ఏంటంటే ఇక్కడ ముగ్గురు వ్యక్తుల్ని అనుమానంతో అయితే విచారణ జరుపుతున్నారు. అంటే తనకు తెలిసిన ఒక సోదరుడు ఉన్నాడు, అలాగే ఒకవేళ వాళ్ళ హస్బెండ్ తరపు నుంచి ఏమైనా ఇలాంటివి జరిగాయా అనే దాని మీద కూడా విచారణ అయితే జరుగుతుంది. ఇంతకీ ఎవరు ఇలా చేశారనే దాని మీద క్లారిటీ అయితే రాలేదు. కానీ ఇప్పుడు ప్రెసెంట్ తను రోజు జిమ్కి వెళ్తుంది తన ఫ్రెండ్తో కలిసి. సో వాళ్ళ ఫ్రెండ్ వచ్చాడు, సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. ఆయన అడిగితే మాత్రం తను వచ్చి ఒక 15 మినిట్స్ మాట్లాడి వెళ్ళాడు. అంటే జిమ్కి రోజు వచ్చేదే కానీ ఈ రోజు రానని చెప్పడంతో మళ్ళీ తిరిగి 15 మినిట్స్లో వెళ్ళిపోయానని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ అక్కడ సీసీ కెమెరాలో చూస్తే కనుక ఆయన అక్కడ అరగంట సేపు ఉన్నాడని చెప్పి సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. సో దాన్ని పట్టుకొని పోలీసులు అయితే దీని మీద విచారణ జరుపుతున్నారు. అంటే 15 మినిట్స్ అనేవాడు ఇక్కడ అరగంట ఉన్నారు, ఏం జరిగింది అని చెప్పేసి. అయితే ఈ విషయం అయితే కనుక నిన్న తన తల్లి ప్రైవేట్ టీచర్గా పనిచేస్తుంది. ఆ స్కూల్ నుంచి వర్క్ కంప్లీట్ చేసుకుని వచ్చిన తర్వాత డోర్ ఓపెన్ చేసి చూద్దామంటే బయట లాక్ చేసి ఉండడంతో తన కూతురికి అయితే కాల్ చేయడం జరిగింది.
కానీ ఎట్లాంటి రెస్పాన్స్ ఉండకపోవడంతో బయట వాళ్ళ నైబర్ సహాయంతో అదైతే బద్దలు కొట్టి లోపలికి వెళ్ళి చూస్తే బెడ్రూమ్లో అయితే అమ్మాయి రక్తపు మడుగులతో హెడ్ మీద గాయాలతో పడి ఉండడం చూసి తను వెంటనే పోలీసులకి అయితే ఇన్ఫర్మేషన్ ఇచ్చింది.